Siddipet జిల్లా దుబ్బాకలో మాల మహానాడు ఆధ్వర్యంలో బంద్ నిర్వహించారు. కార్యక్రమంలో మాల మహానాడు నాయకులు శ్రీరాములు, నరేష్ పాల్గొన్నారు. దళితుల మధ్య విభేదాలు సృష్టించే విధంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఎస్సీ వర్గీకరణను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామన్నారు. దళితుల మధ్య విభేదాలు సృష్టించి రాజకీయ లబ్ధి పొందేందుకు బీజేపీ ప్రభుత్వం కుట్ర చేస్తోందని మండిపడ్డారు. ఏబీసీడీ వర్గీకరణతో దళితుల మధ్య విభేదాలు నెలకొన్నాయన్నారు. వెంటనే ఏబీసీడీ వర్గీకరణ వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు.
వర్గీకరణ చేపట్టి వాళ్ళ అధికారం కోసం ఈరోజు ఈ కుట్ర పన్నిండ్రు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకసారి ఆలోచన చేయాలి. ఈ దేశంలో రాష్ట్రంలో దళితుల ఓట్ల శాతం ఎంత, దళితుల పరిస్థితి ఏంటి, వాళ్ళ ఆర్థిక స్థితిగతులు ఏంటి, వాస్తవాలు తెలుసుకొని ఈరోజు వర్గీకరణ చేపట్టాలి తప్ప ఈరోజు ఏకపక్షంగా ఓట్ల కోసం, అధికారం కోసం, మీ సీట్ల కోసం దళితులను విభజించి పాలించడం సరైనది కాదు. సభ్య సమాజం తలదించుకునే విధంగా ఈరోజు సుప్రీంకోర్టు పాలక వర్గాలు కుట్రలు పనడం సరైనది కాదు. ఇప్పటికైనా దళితుల ఆత్మగౌరవాన్ని ఆలోచన చేసి వాళ్ళ ఆలోచన విధానాన్ని గుర్తించి ABCD వర్గీకరణను వెంటనే ఉపసంహరించుకోవాలి. లేని పక్షంలో గ్రామీణ ప్రాంతం నుంచి జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా ఈరోజు ఆందోళన చేపట్టే పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పటికైనా వాస్తవాలు గ్రహించి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ABCD వర్గీకరణను వెంటనే విరమించుకోవాలని చెప్పి ఈరోజు ABCD వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి అంబేద్కర్.